Bole baba అనబడేటటువంటి ఒక స్వయం ప్రకటిత భగవాన్ ఆశ్రమంలో తొక్కిసలాట జరిగి వంద మందికి పైగా భక్తులు అనబడే వాళ్ళు చనిపోయారు. ఇది ఈ ఒక్క ఆశ్రమంలోనే జరిగింది కాదు, గతంలో అనేక ఆశ్రమాలలో ఇలాగే తొక్కిసలాటలు జరిగి ప్రజలు చనిపోవటం. ఇలా ఎందుకు జరుగుతుంది? సామాన్య ప్రజల్లో వీళ్ళ మీద ఉన్నటువంటి ఒక మూఢ భక్తి ఈ తొక్కిసలాటకు కారణం. వాళ్ళు ఈ బాబా లాంటి వాళ్ళందరూ కూడా తమలాంటి సాటి మనుషులు కారని, వాళ్ళకేవో మానవాతీత శక్తులు ఉన్నాయని భ్రమల్లో ఉండటమే వాళ్ళ ఆశ్రమాలకు లక్షలాది మంది రావటానికి గాని తొక్కిసలాటలు జరగటానికి గాని కారణము. ఈ భావన ప్రజల్లో పోవాలంటే తమలాంటి సాటి మనిషికే ఏవో కొన్ని మానవాతీత శక్తులు ఉన్నాయనేటటువంటి ఊహ చెరిగిపోవాలంటే ఏం చేయాలి? ప్రజలలో శాస్త్రీయ ఆలోచన విధానం. ఈ శాస్త్రీయ ఆలోచన విధానం పెరగటానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అలాగే ప్రచార ప్రసార సాధనాలు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కానీ వీటన్నిటికంటే ముఖ్యంగా పిల్లలకు పాఠ్యాంశంలో భాగంగా ఈ శాస్త్రీయ ఆలోచన విధానాన్ని కనుక చెప్పినట్లయితే వాళ్ళు తప్పకుండా శాస్త్రీయ ఆలోచన విధానంతో పెరుగు. ఈ విషయాన్ని మత నాయకులు గుర్తించారు. అందుకనే అన్ని మతాల వాళ్ళు కూడా పిల్లలకు చిన్నతనం నుండే మతతత్వ అంశాలను బోధించడం జరుగుతుంది. అది సరస్వతి శిశు మందిర్ కావచ్చు, మదర్సాలు కావచ్చు, మిషనరీలు కావచ్చు, వీటన్నిటిలో కూడా పిల్లలకు మతపరమైనటువంటి అంశాలను, మతతత్వ అంశాలను చెప్పి వాళ్లను ఈ అశాస్త్రీయ ఆలోచన విధానంలోనే ఉంచుతున్నారు. విషయాన్ని మత నాయకులు గుర్తించినంతగా వేరే వాళ్ళు గుర్తించలేదు. దీనికి ఒక ఉదాహరణ ఇస్తాను. బైబిల్ గ్రంథం సామెతలు రెండు వందల ఇరవై ఆరు ప్రకారం బాలునకు చిన్నతనముననే మార్గమును చూపుము, పెద్దవాడైనను అతడు ఆ మార్గమును వీడడు. అంటే దాన్ని బట్టి ఈ మత నాయకులు పిల్లలను బాల్యంలోనే వాళ్ళని క్యాప్చర్ చేయాలి అనేటటువంటి ఆలోచన వాళ్ళకి అన్ని మతాల వాళ్ళకి ఎలా ఉందో ఈ ఉదాహరణ సూచిస్తుంది. పాఠ్యాంశాలలో శాస్త్రీయమైనటువంటి ఆలోచనలు బోధించకపోతే వారు ఎంత విద్యాధికులైనా కానీ వాళ్ళు మూఢనమ్మకాల్లోనే ఉంటున్నారు, అశాస్త్రీయ ఆలోచనలే కలిగి ఉంటున్నారు. ఉదాహరణకి ఈ రోజున కొంతమంది గత కాలంలో అంటే పూర్వాశ్రమంలో వాళ్ళు అనేక దుర్మార్గాలు చేసిన వాళ్ళైనా వాళ్ళు కాషాయ వస్త్రాలు ధరించి స్వయం ప్రకటిత భగవాన్లుగా ప్రకటించుకోగానే ఈ విద్యాధికులందరూ కూడా వారి యొక్క దయ కోసం అని చెప్పి క్యూలు కడుతున్నారు. ఉదాహరణకి పోస్ట్ మ్యాన్ గా పనిచేసి పోస్టల్ డబ్బులు కొట్టేసేసి డిబార్ అయినటువంటి వ్యక్తి, అలాగే బ్లాక్ లో సినిమా టికెట్లు అమ్ముకున్నటువంటి వ్యక్తి, వీళ్ళు మేము భగవాన్లము అని ప్రకటించుకోగానే వారి వెనకాల విద్యాధికులు ఎన్ని లక్షల మంది చేరుతున్నారో మనకు తెలుసు. విద్యాధికుల్లో ఈ భావన పోవాలి అంటే పాఠ్యాంశాలలో శాస్త్రీయ ఆలోచన విధానం రావాలి. అలా లేనందువలన వాళ్ళ విద్యాధికులు అశాస్త్రీయమైనటువంటి ఆలోచనల్లో, ఎన్ని మూఢనమ్మకాల్లో కొట్టుకుపోతున్నారో మనకు ఆశ్చర్యం కలుగుతోంది. వాళ్ళు ఎంత విద్యాధికులైనా గాని వాస్తును నమ్మి ఆస్తులు పోగొట్టు, జ్యోతిష్యులు గీచిన గీటు దాటకుండా ఉంటున్నారు. వాళ్ళు ఏం చెబితే అది ముహూర్తం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాల కంటే అంతే నమ్మటమే. అంతకుముందు ఇలా ముహూర్తాలు పెట్టుకున్నా గానీ ఏ రకమైనటువంటి సౌఖ్యం లేనటువంటి దంపతులు అనేక వందల వేల మందిని చూసినా గానీ పురోహితులు, జ్యోతిష పండితులు ఒక ముహూర్తం పెట్టగానే దానికి కట్టుబడి ఉంటున్నారు. దానికి ఒక్క నిమిషం కూడా పక్కకు దొరకకుండా ఉంటున్నారు. అలాగే అనేక మంది విద్యాధికులు మనకందరికీ తెలుసు, గ్రహణ సమయంలో సువర్ణ సర్పదానాలు చేయటం అనేది మనకు తెలుసు. ఇవన్నీ పాఠ్యాంశాలలో శాస్త్రీయ ఆలోచన విధానాన్ని గురించి చెప్పకపోవటం వల్ల జరుగుతున్నది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఇంత తీవ్రంగా ఉంటే ఇక నూతన విద్యా విధానం పేరు మీద ఇంకా భయంకరమైనటువంటి అశాస్త్రీయ అంశాలు జోడించి మరి పిల్లలకు బోధించడానికి ప్రయత్నం జరుగుతున్నది. వాటిలో ఒకటి రెండు అంశాలు, ఉదాహరణకి రాబోయే ఈ నూతన విద్యా విధానం ప్రకారం రాబోయే సిలబస్ లో ఒక అంశం ఏం చెప్పిందంటే, ఒక ప్రశ్న వేశారు దాంట్లో, తలలు తెగిన తర్వాత కూడా కురుక్షేత్ర యుద్ధాన్ని చూడటానికి బ్రతికి ఉన్న మహాభారత యుద్ధ యోధులెవరు? అలాగే ఇంత క్రితం సిలబస్ లో ఉన్నటువంటి ప్రగతిశీలక అంశాలన్నింటినీ తీసేసి భావి భారత పౌరులకు వాటిని అందకుండా చేసి వారిని ఈ అశాస్త్రీయ భావాలకు మళ్లించడానికి అశాస్త్రీయ అంశాలనే అక్కడ వాటిలో ఉంచడం జరుగుతుంది. ఉదాహరణకు ఇప్పుడున్నటువంటి సిలబస్ లో బసవేశ్వరుడు అనే కర్ణాటక సంఘ సంస్కర్తను గురించినటువంటి పాఠంలో బసవేశ్వరుడు నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను, దానికి సంబంధించిన ఆచారాలను తీవ్రంగా వ్యతిరేకించాడు అని స్పష్టంగా విపులంగా ఉన్న అంశాన్ని తీసివేసి బసవేశ్వరుడు వీరశైవ మతాన్ని సంస్కరించాడు అని మాత్రమే ఆ పాఠంలో ఉంచారు. ఈ అంశాలను పరిశీలిద్దాం. ఈ సిలబస్ ప్రకారం తలలు తెగినటువంటి వ్యక్తులు కొంతమంది బ్రతుకుతారని, కారణం ఏంటంటే వారికి కొన్ని మానవాతీత శక్తులు ఉన్నాయని పసిపిల్లల మనస్సులో నూరిపోయటం కాదా? దీనివల్ల ఏమవుతుంది, పసిపిల్లలు కొందరికి మానవాతీత శక్తులు ఉన్నాయి అనుకుంటారు. అసలు మానవాతీత శక్తులు ఉన్నాయనే విషయాన్ని పసితనంలోనే ఒక అంశం ద్వారా వాళ్ళ మనస్సులోకి ఎక్కించినప్పుడు వాళ్ళు ఏ మానవాతీత విషయాన్ని చెప్పినా గాని ఓహో ఇలా జరిగే అవకాశం ఉంది, తప్పకుండా జరిగే ఉంటుంది అని నమ్ముతారు. ఆ రకంగా మానవాతీత శక్తులు ఎవరో కలిగి ఉన్నారని ఏదన్నా ప్రచారం, ఎవరికైనా సరే పాదధూళికి తమ జీవితాన్ని బాగుపరిచే శక్తి ఉందని నమ్మితే పాదధూళి కోసం అని చెప్పి తొక్కిసలాట జరగదా? ఆ రకంగా అనేక మంది బోలే బాబాలు మళ్ళా వాళ్ళ ఆశ్రమాల్లో తొక్కిసలాటలు, మరలా అనేక వందల మంది చనిపోవటాలు ఇవి జరిగే అంశం అవకాశం ఉంది కదా. అంటే మరో వంద మంది భోలే బాబాలు పుట్టే అవకాశాన్ని ఈ నూతన విద్యా విధానంలోని ఇటువంటి అంశాలు ప్రజలకు కలిగించడం లేదా, ముఖ్యంగా భావి భారత పౌరులకు కలిగించడం లేదా? ఇక రెండో విషయం, కుల వ్యవస్థ భారతదేశానికి ఎటువంటిది? అది ఒక వేరు పురుగు లాంటిది. వేరు పురుగు చేరి వృక్షంబు జరుచును అని వేమన అన్నారు. ఈ కుల వ్యవస్థ వలన అలెగ్జాండర్ కాలం నుండి ఆంగ్లేయ కాలం దాకా ప్రతి విదేశీ దురాక్రమణను ఎదుర్కోవటంలో భారతదేశం వెనకబడిందని, ఒక సమైక్య భావనతో భారతీయులందరూ విదేశీ దురాక్రమణదారులను ఎదుర్కోలేదని, దానికి కారణం ప్రధానంగా ఈ కుల వ్యవస్థ. అనేక చరిత్ర గ్రంథాలు రుజువులతో సహా రాసినాయి కదా. మరి ఇలాంటి కుల వ్యవస్థను నిచ్చెన మెట్టతో పోల్చి దాన్ని దానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఆచారాలను వ్యతిరేకించినటువంటి బసవేశ్వరుని గురించి విపులంగా విద్యార్థులకు వివరించడం పోయి అసలు ఆ అంశాన్ని తీసివేయటం అనేది దానివల్ల ఏం జరుగుతుంది? భావి భారత పౌరులను మరలా కుల వ్యవస్థలోకి వేయటమే అవుతుంది. అది చాలా ప్రమాదకరమైన. అసలు ఈ కుల వ్యవస్థ వర్ణ వ్యవస్థ నుంచి ఎలా మారింది, ఎలా ఘనీభవించింది, ఇది ఈనాడు ఎంత వికృతి రూపం దాల్చింది, దీన్ని గురించి విద్యార్థులకు చెప్పి వాళ్ళను కుల నిర్మూలన పథం వైపు, దేశ సమైక్యతా పథం వైపు నడిపించాల్సింది పోయి మరలా వాళ్ళను కులపు ఊబిలోకి నెట్టడం అనేది ఇది దేశానికి చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. కాబట్టి దేశభక్తులైన వాళ్ళందరూ కూడా ఇలా దేశాన్ని మరలా కులపు ఊబిలోకి నెట్టడానికి, మూఢనమ్మకాల ఊబిలోకి నెట్టడానికి జరుగుతున్న ప్రయత్నాలను గ్రహించి అలాంటి వారి చర్యలను